జరిగినటువంటి పరిస్థితి కూడా మనందరం కూడా చూసాం. ఏదైతే మరి ఫించా కానీ, గుడ్లగమ్మ కానీ, అదేవిధంగా పులిచింతల కానీ, అన్నమయ్య కానీ, ఇట్లా ఏదైతే విధ్వంసానికి అంటే కనీసం లాకులు, గ్రీజ్ మెయింటెనెన్స్ కూడా లేక, షట్టర్ మెయింటెనెన్స్ కూడా లేక ఏదైతే ఈ యొక్క గుండ్లకమ్మ, అన్నమయ్య, పులిచింతల ఇట్లా ఇట్లా విధ్వంసానికి గురయ్యో మనందరం కూడా చూసాం. అటువంటి పరిస్థితులు రేపు తలెత్తకుండా చిన్న చిన్న ప్రాజెక్ట్స్లో కానీ, రిజర్వాయర్స్ దగ్గర కానీ, కెనాల్స్ దగ్గర కానీ, డ్రైన్స్ దగ్గర కానీ అటువంటివి ఏవైనా ప్రమాదభరితంగా గేట్లు కానీ, ఏదైతే లాకులు కానీ, షట్టర్స్ కానీ ఉంటే అవి కూడా మరి యుద్ధ ప్రాతిపదికన బాగు చేసేటువంటి విధంలో వాటికి కూడా ఎస్టిమేట్ చేయమని అధికారులకు కూడా మరి ఆదేశించడం జరిగిందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే ఇది ఫ్లడ్ టైం కాబట్టి గత నాలుగైదు సంవత్సరాలుగా ఏదైతే ఫ్లడ్ బ్యాంక్స్ ఏటుగట్ల నిర్వహణ కూడా గాలికి వదిలేసింది ప్రభుత్వం. దానివల్ల మొన్న వరదలు వచ్చినప్పుడు ప్రత్యక్షంగా నేను కూడా చూసాం. ఏదైతే ఆ ఏటుగట్ల సంరక్షణ అనేది మాకు మేము స్వచ్ఛందంగా, అంటే ఎవరైతే యువత అందరూ కూడా రాత్రులు కూడా నిద్ర లేకుండా మేమే శాండ్ తెచ్చుకొని, మేమే ట్రాన్స్పోర్ట్ చేసుకుని, మేమే బ్యాగ్స్లో కట్టి, మేమే ఏటుగట్లు కాపాడుకున్నటువంటి పరిస్థితి చూసాం. అటువంటి పరిస్థితి రేపు తలెత్తకుండా అటువంటి ఫ్లడ్ బ్యాంక్స్ని ఇమ్మీడియట్లీ క్లియర్ చేయడానికి కనీసం ఇప్పుడు ఈ రైనీ సీజన్లో చేయకపోయినా నెక్స్ట్ ఈ యొక్క డిసెంబర్ మే ఏదైతే నెక్స్ట్ సీజన్ ఏదైతుందో అప్పటికైనా పటిష్టం చేసుకోవడానికి ఇప్పటి నుంచే దానికి ఎస్టిమేషన్ చేసుకుని అవి కూడా టెండర్స్ పెట్టుకుని కనీసం నెక్స్ట్ సీజన్కైనా సరే ఆ ఏటుగట్లన్నింటిని కూడా మనం స్ట్రెంగ్తన్ చేసుకోవాలి. ఎక్కడైతే వీక్గా ఉన్నాయో బండ్స్ ఎక్కడైతే వీక్గా ఉన్నాయో అవి ఒకటి డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఇప్పుడు మనకు ఫ్లడ్స్ వచ్చిన టైం కాబట్టి దానికి ప్రికాషనరీగా, ఎందుకంటే గత ప్రభుత్వాలు ఎప్పుడైనా ఫ్లడ్స్ వస్తున్నప్పుడు దానికి సంబంధించినటువంటి సరువు బాదులు కానీ లేదా శాండ్ బ్యాగ్స్ కానీ దానికి సంబంధించిన మెటీరియల్ అంతా కూడా ముందే ప్రొక్యూర్మెంట్ చేసి దాన్ని రిజర్వ్ చేసుకుంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎక్కడ కూడా అటువంటి పరిస్థితులు లేవు. అటువంటివన్నీ కూడా గాలికి వదిలేసినటువంటి పరిస్థితులు. అంచేతే ఇప్పుడైనా సరే ఇమ్మీడియట్లీ ఏదైతే ఫ్లడ్కి సంబంధించి ఎక్కడెక్కడైతే ఎఫెక్టెడ్ ఏరియాస్ ఎక్కడైతే ఉన్నో దానికి కావాల్సినటువంటి ఏదైతే మెటీరియల్ కావాలో అదంతా కూడా ఇమ్మీడియట్లీ అది కూడా ప్రొక్యూర్మెంట్ చేసుకోవడానికి అది కూడా ఎస్టిమేషన్ వేసుకుని ఈ రకంగా ఈ వీడు, ఈ డీసిల్టింగు, ఈ షట్టర్స్, లాక్స్, వీటి మరమ్మతులు, అదేవిధంగా ఏదైతే ఈ యొక్క ప్రికాషన్స్ సంబంధించిన అన్ని కూడా ఎస్టిమేషన్ వేసుకుని ఈ ఫోర్ ఫైవ్ డేస్ వర్క్ చేసి రేపు మండే సోమవారం మళ్ళీ ఒక రివ్యూ మీటింగ్ పెట్టుకుంటాం. అంచేత సోమవారం జరిగేటువంటి రివ్యూ మీటింగ్కి అందరూ కూడా ఆ ఎస్టిమేషన్ అన్నీ కూడా సిద్ధపరచుకుని తీసుకురావాలని చెప్పేసి ఈరోజు ఈ మీటింగ్లో అందరికీ కూడా చెప్పడం జరిగిందని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ, ఎందుకంటే సాగునీటి వ్యవస్థ అన్న ఇరిగేషన్ ఏదైతే ప్రాజెక్టులు కానీ ఇవన్నీ కూడా మొదటి నుంచి కూడా ప్రాధాన్యత తెలుగుదేశం ప్రభుత్వానికి. ఈ రోజనే కాదు, ఆ రోజు ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టి తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పరిచిన తర్వాత the first time Andhra Pradesh రాష్ట్రానికి మరి సాగునీటి వ్యవస్థకి ప్రాధాన్యతనిచ్చి ఇరిగేషన్ ప్రాజెక్టులకి ప్రాధాన్యత ఇచ్చి ఆ రోజు ఎన్టీ రామారావు గారు ఏదైతే ప్రారంభించారో దాన్ని చంద్రబాబు నాయుడు గారు కూడా కంటిన్యూ చేసుకుంటూ ఏదైతే నదుల అనుసంధానం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక కరువు రహిత రాష్ట్రంగా మార్చాలనేటువంటి ఆలోచనతో ఏదైతే చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచనలు ఏవైతే ఉన్నాయో దానికి అనుగుణంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొంచెం కష్టమైన, ఎందుకంటే ఐదు సంవత్సరాలు వీళ్ళు ఇరిగేషన్ని నిర్వీర్యం చేసేసినటువంటి పరిస్థితుల్లో బడ్జెట్ మొత్తం కొలాప్స్ చేసి ఇంకొక వన్ ఇయర్ టూ ఇయర్స్ కూడా పాతవే తీర్చలేనటువంటి పరిస్థితులు నెట్టేసినటువంటి పరిస్థితుల్లో లాస్ట్ ఫైవ్ ఇయర్స్ కష్టం. మళ్ళీ ఇప్పుడు మనం ఈ ఫైవ్ ఇయర్స్లో చేయవలసిన పనులు అంటే మాకు ఐదు సంవత్సరాల డ్యూరేషన్ ఉంది, కానీ పని చేయవలసింది మాత్రం పది సంవత్సరాల పని ఉంది. అదే నేను ఈరోజు అధికారులకు కూడా చెప్పి ఇది ఒక యజ్ఞంలాగా మనందరం కూడా కలిసి పనిచేస్తేనే ఇది నెరవేరుతుంది. అన్నదాతకి సేవ చేసి అన్నదాతకి రుణం తీర్చుకునేటువంటి అవకాశం ఇరిగేషన్ డిపార్ట్మెంటు మనకే ఉంది కాబట్టి దయ ఉంచి ఆ కోణంలో అందరం కూడా ఒక టీముగా కలిసి పనిచేసి మళ్ళీ ఈ యొక్క ఇరిగేషన్ని గాడిలో పెట్టాలి అనేటువంటి ఆలోచనతో అందరినీ కూడా రివ్యూ చేయడం జరిగిందని చెప్పి మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.
సార్, అంటే Desilting వల్ల కావచ్చు, వీడి వల్ల కావచ్చు, ఎన్ని ఎకరాల మీద ప్రభావం పడుతుంది సార్ ఏ ప్రాంతాల్లో?
Thank you. ఏదైతే పర్టికులర్గా ఇక్కడ ఏదైతే ఇప్పుడు గోదావరి డెల్టా చూసుకున్నట్లయితే మరి దగ్గర దగ్గర ఒక అంటే ఈ డీసిల్టింగ్ తీగిపోవడం వల్ల దగ్గర దగ్గర ఒక నాలుగు లక్షల ఎకరాల వరకు కూడా ఎఫెక్ట్ అవుతూ ఉంది. అదేవిధంగా ఈ తూడు వల్ల కూడా ఎఫెక్ట్ అవుతూ ఉంది. పర్టికులర్గా దానివల్ల ఏమవుతుందంటే రైతు పెట్టిన పెట్టుబడి నష్టం గురవుతుంది. నెక్స్ట్ రెండు, దానికి ప్రభుత్వం మళ్ళీ ఇన్పుట్ సబ్సిడీ ముంపుకు గురవడం వల్ల మళ్ళీ ఇన్పుట్ సబ్సిడీలోనూ కొంత మళ్ళీ ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అదే మనం ఈ డీసిల్టింగ్ ఇన్ టైంలో చేసుకుని అదేవిధంగా ఏదైతే ఈ డెక్క ఇటువంటి వీడిని తొలగించుకున్నట్లయితే ఆ రైతు ఎకరానికి పెట్టుబడి పెట్టేటువంటి ఆ పెట్టుబడి సాయం రిలీఫ్ ఉంటుంది. అదేవిధంగా ప్రభుత్వం కూడా మళ్ళీ వాళ్ళకి ఎకరానికి పది ఎనిమిది వేలు పదివేలు ఇచ్చి ఇన్పుట్ సబ్సిడీ క్యాలిక్యులేట్ చేసుకున్నా కూడా అది ఈ టైంలో వర్క్ చేసుకుంటే మనం కొంచెం మనం గవర్నమెంట్ సేవ్ అవుతుంది, అదేవిధంగా రైతు పర్టికులర్గా సేవ్ అవుతాడు. నెక్స్ట్ మేజర్గా ఈల్డింగ్ కూడా మనం నష్టపోకుండా ఉంటాం.
ఇప్పుడు ఎంత బడ్జెట్ అనుకున్నారు సార్, రఫ్లీ ఏమన్నా దీని మీద ఏమన్నా అంచనా?
లేదు, దాని గురించే ఈరోజు యాక్చువల్గా ఈ యొక్క ఈఎన్సి, సిఈ, ఎస్సీలతో సమీక్ష పెట్టిందే దానికోసం వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. బడ్జెట్ ఉన్నటువంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని ఏదో మళ్ళీ కాన్స్టిట్యున్సీ లేకపోతే డిస్టిక్ అనేది కాకుండా ఇప్పుడు ఎమర్జెన్సీ ఇమ్మీడియట్లీ ఈ క్రాప్కి రైతుకి నష్టం లేకుండా, అంటే ఇదిగో ఈ వీడ్ క్లియర్ చేస్తే ఈ ఆయకట్టు సేవ్ అవుతుంది, ఈ డీసిల్టింగ్ మనం కనీసం ఇప్పుడు ఎస్టిమేషన్లు వేసుకుని ఉంటే ఈ సీజన్లో కానీ నెక్స్ట్ సీజన్లో కానీ కనీసం రైతుకి ఆదుకోగలుగుతాం. ఇగో ఈ షట్టరు ఇప్పుడు కనుక మనం క్లోజ్ చేసుకుని క్లియర్ చేయకపోతే ఈ షట్టర్ రేపు వర్షాన్ని వరదలు కొట్టుకుపోతే మళ్ళీ ఒక పదివేల ఎకరాలకు నీరు ఇవ్వలేము. అంటే ఇట్లాంటి ఇమ్మీడియట్ నీడ్ ఇప్పుడు ఇందాక కూడా కొన్ని కెనాలు చెప్పారు, బండు రీచెస్ పడిపోయినాయి. అటువంటి ఏమైనా ఉంటే ఇమ్మీడియట్లీ క్లియర్ చేసి క్లోజ్ చేసుకోకపోతే రేపు వాటర్ వచ్చినా కూడా మనం ఇవ్వలేని పొజిషన్. అంటే ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే యాక్చువల్గా మనం ఒక ఓన్లీ గోదావరి డెల్టాకు సంబంధించి మనకి ఇన్ఫ్లో ఉంది ఒక తొమ్మిది వేలు ఎనిమిది వేలు క్యూసెక్కుల నీరు. దాన్నే మనం కింద ఇప్పుడు ప్రజెంటు మనం ఏదైతే గోదావరి డెల్టాకి ఇవ్వగలుగుతూ ఉన్నాం, అది కూడా ఇంకా ఒక రెండు వేలు అనదర్ ఇంకా పెంచవలసిన అవసరం ఉంది. దాన్ని కూడా సీలేరు నుంచి కూడా తీసుకుని ఆ గోదావరి వరకు ఇప్పుడు ప్రజెంట్ కొంత మొదట వాటర్ ఇవ్వగలుగుతూ ఉన్నాం. ఇంకా సీలేరు నుంచి కూడా కొద్దిగా ఎక్కువ తీసుకోమని చెప్పడం జరుగుతుంది, ఇంకో రెండు వేలు క్యూసెక్కుల దాకా. ఎందుకంటే కింద ఇప్పుడు అంతా సీజన్ స్టార్ట్ అవుతూ ఉంది, కొంత డ్రింకింగ్ వాటర్ సమస్య కూడా ఉంది కాబట్టి. ఇంకా శ్రీశైలం ఇవన్నీ కూడా మీకు తెలియని కాదు, ఇంకా నాగార్జున సాగర్ ఇవన్నీ కూడా పైన ఫిల్ అయ్యేది వస్తేనే కానీ మనకి జూలై సెకండ్ వీక్ వస్తేనే కానీ థర్డ్ వీక్ వస్తేనే కానీ ఇవన్నీ కూడా సెట్ కావు. ఈ లోపల కనీసం ఈ పనులు చేసుకుని ఉంటే రేపొద్దున ఆ వాటర్ వచ్చినప్పుడు ఇవన్నీ కూడా ఈ రాయలసీమ కానీ ఇవి కానీ ఉపయోగపడతాయి అనేటువంటి ఉద్దేశంతో కొద్దిగా ముందుగా ప్రికాషన్స్ తీసుకుందామని. అదేవిధంగా ఇంకా పురుషోత్తంపట్నం, అదేవిధంగా ఏదైతే పట్టిసీమ అంటే ఒకవేళ కృష్ణ ఏదైనా మనకి డిలే అయినా కూడా పట్టిసీమని మనం ఆర్గనైజ్ చేసుకోవాలంటే ఇప్పుడు పంప్స్ కూడా ఇంకా కొన్ని రిపేర్స్ ఉన్నాయి, అవి కూడా ఇమ్మీడియట్లీ క్లియర్ చేసుకోమని చెప్పాం. ఎందుకంటే ఇప్పుడైతే ఎనిమిది వేలు క్యూసెక్కుల నీరు ఇన్ఫ్లో వస్తుంది కాబట్టి ఇప్పుడైతే మనం ఏం ఓపెన్ చేయలేం పట్టిసీమ కానీ పురుషోత్తంపట్నం. రేపు ఒక ఇరవై వేలు క్యూసెక్కుల నీరు కనుక మనకి ఇన్ఫ్లో వస్తే అప్పుడు రెండు కూడా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. అందుకని రేపు తెలుసుంటే అది కూడా జూలై ఫస్ట్ వీక్ కల్లా జనరల్గా లాస్ట్ టైం ఉన్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉంటే ఆ జూలై ఫస్ట్ సెకండ్ వీక్కి అట్లా వచ్చే అవకాశం ఉంది కాబట్టి అప్పటికప్పుడు మళ్ళీ మనము రిపేర్లు చేసుకుని ఎదుర్కొనే అక్కర్ లేకుండా ఆ వాటర్ వృధాగా సముద్రంలోకి పోకుండా ఇప్పుడే ఆ పురుషోత్తంపట్నం కూడా అవి కూడా లిఫ్ట్ కూడా కొన్ని పంప్స్ కొంచెం రిపేర్స్ ఉంటే అవి కూడా క్లియర్ చేయమని చెప్పాం. ఎట్లా అంటే కొంచెం మనం వచ్చిన తర్వాత ప్రాబ్లం వచ్చిన తర్వాత అప్పుడు మనం ఇంకొక త్రీ డేస్ ఫైవ్ డేస్, ఎందుకంటే ఆ నీటిని మనం ఆపలేము, అన్నెసరీగా ఉన్న వాటర్ను కూడా వదులుకోకుండా ముందుగానే కొంత ప్రికాషన్ తీసుకుంటే అవన్నీ కూడా మనం వాటర్ వచ్చినప్పుడు యూటిలైజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ఇప్పుడిప్పుడే ప్రయత్నం. ఎందుకంటే మళ్ళీ ఏదైతే ఈ యొక్క ఇరిగేషన్కి ఒక రకంగా చెప్పాలంటే మళ్ళీ పునర్నిర్మాణం ఇచ్చేటువంటి విధంగా ఇప్పుడిప్పుడే ఒక్కొక్క అడుగు వేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నాం. అందుకే ముందు అసలు రైతులకి ఇమ్మీడియట్లీ రిలీఫ్ ఇచ్చేటువంటి వాటి మీద, అంటే ఇప్పుడు ఉన్న రంగాన్ని కనీసం వాటి ద్వారా రైతులకి అవకాశం ఎంతవరకు ఉంటే అంతవరకు ఇవ్వాలని ఎవరైతే ముఖ్యమంత్రి గారు చెప్పిన ఆలోచన ప్రకారం వన్ బై వన్ ఒక్కొక్క వర్క్ చేసుకుంటూ అందులో భాగంగా ఈ వర్క్ చేసుకుంటాం.
సార్, ఈ పోలవరానికి టెక్నికల్ టీమ్ని, అంటే ఫారిన్ టెక్నికల్ టీమ్ పెడుతున్నారా? ఎందుకోసం?